అధికారం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయిన తర్వాత తనను బాగా అప్పటి వరకు ప్రశంసించిన వాళ్ళు, రకరకాలుగా మద్దతు ఇచ్చిన వాళ్ళు కూడా తీవ్రంగా విమర్శలు చేసి ఆయన క్యారెక్టర్ మీద రకరకాల కమెంట్ చేస్తుండడాన్ని మనం చూసాం. వీటిని మరో ఎత్తుకు తీసుకెళ్తూ ఎలక్షన్స్ ముందు వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉండి ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు పాపం ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవిస్తే, చివరికి జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు ఎక్కడో రాయలసీమ ఒక మూల నుంచి చంచల్గూడ జైలు వరకు కూడా పాదయాత్ర చేసినటువంటి వ్యక్తినే, వైసీపీలో కీలకమైన వ్యక్తే, ఈ ఆధిపత్యం ద్వారా వైసీపీలో ఉన్నటువంటి వర్గ విభేదాల ద్వారా ఆయన హత్యకు గురి కాబడిన పరిస్థితి కూడా వచ్చింది. సో ఒక మాజీ పోలీస్ అధికారిని జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్థాయిలో నమ్మి ఎమ్మెల్సీ ఇచ్చి ఆయనకు మంచిగా అవకాశాలు ఇచ్చి అంత చేస్తే, సరే ఎన్నికలకు ముందు ఆయన మళ్ళీ టీడీపీలో చేరారు. తాజాగా రాత్రి ఒక టీవీ ఛానల్లో కూర్చొని తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్లో ఆ వైసీపీలో ఎమ్మెల్సీకి ఎలగబెట్టి వైసీపీలో ఓడిపోయిన తర్వాత కూడా ఎమ్మెల్సీలో ఎలగబెట్టినటువంటి అధికారి, మాజీ అధికారి ఆయన జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉంటే, జగన్ ఇటువంటి వాళ్ళందరినీ నమ్మే కదా పరిస్థితి ఇంతవరకు వచ్చింది, ఇంతవరకు తెచ్చుకున్నారని చెప్పి అనిపించింది. సీరియస్లీ జగన్కు డీజీ అంటే తెలియదట, ప్రిన్సిపల్ సెక్రటరీ అంటే తెలియదట, అసలు జగన్కి ఏంది తెలియదు, జగన్కి ఏమీ తెలియదు. అసలు ఆయనకు ఒక పాలన, అడ్మినిస్ట్రేటివ్ ఫ్రేమ్వర్క్ అనే పదాలే తెలియవు, ఆయనకి ఏమీ తెలియదు. I can bet ఆయనకి ఏం తెలియదు, I can bet ఆయనకి ఏం తెలియదని ఎంత దారుణంగా ఆయన గురించి మాట్లాడుతూ ఉన్నారు అంటే, ఓడిపోయిన తర్వాత కూడా ఎమ్మెల్సీ ఇచ్చి తన కోసం నిలబడ్డ పార్టీ నాయకులు కనుక చివరికి హత్యగానే అయిపోతూ ఉన్నా కూడా అలాగే కొనసాగించినందుకు పాపం జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళు డెఫినెట్లీ ఇటువంటి ఇటువంటి సన్మానాలు చేయాల్సిందే అనిపించింది. ఇటువంటి వాళ్ళని నమ్మే కదా జగన్మోహన్ రెడ్డి గారు పరిస్థితి ఎక్కడికో వచ్చింది చూడండి. ఆశ్చర్యం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పార్టీలో అధికారం ఉన్నా లేకపోయినా వాళ్ళ మీడియా అయినా, టీడీపీకి సంబంధించి మేధావులైనా, లేకుంటే ఆ పార్టీలో నాయకులను పడే వాళ్ళైనా చాలా కమిటెడ్గా, చాలా స్ట్రిక్ట్గా వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోగానే సోషల్ మీడియా దగ్గర నుంచి మొదలు పెడితే రకరకాలుగా సరే, సోషల్ మీడియా నుంచి మొదలు పెడితే రకరకాలుగా దాడి జరగడం ఒక ఎత్తు అయితే, చివరికి ఇటువంటి వాళ్ళు, జగన్ దగ్గర లాభం పొందిన వాళ్ళు, జగన్ దగ్గర పదవులు అనుభవించిన వాళ్ళు చివరిలో బయటకు వచ్చేసి చివరికి ఆయన ఏమీ తెలియని అజ్ఞాని అని నాలుగు బూతులు తిరిగితే ఓకేనేమో, కానీ ఆ బూతుల బదులు ఈయన జగన్ అనే వ్యక్తికి ఒక ఎల్కేజీ స్టూడెంట్ కూడా తెలిసినంత తెలియదు అని ఆ స్థాయిలో నిజంగా అటాక్ చూసిన తర్వాత ఎలాంటి మనుషులు ఉంటారు, ఇలాంటి వాళ్ళకు అవకాశాలు ఇచ్చుకుంటూ వెళ్తారు. ఈరోజు ఇటువంటి వాళ్ళేమో చివరి కష్టకాలాల్లో ఈ విధంగా దారుణమైన అటాక్ చేస్తారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి అధికారంలో దిగిపోయేంత వరకు ఏమేం పాఠాలు నేర్చుకున్నారో అది బొమ్మకు మరో ఒకవైపు, అధికారం దిగిపోయిన తర్వాత నుంచి ఈ టైంలో నేర్చుకోవాల్సిన పాఠాలు మాత్రం చాలా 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 పెద్ద జీవిత పాఠాలు అవి. రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారికైనా, జీవితాల్లో మనకైనా ఇవి చాలా పెద్ద పాఠాలు. అబ్బా ఎంత దారుణంగా మాట్లాడతారయ్యా. ఆయనకు డీజీ ఏంటో, ప్రిన్సిపల్ సెక్రటరీ ఏంటో, సెక్రటరీ ఏంటో, కలెక్టర్ ఏంటో, ఎస్పీ ఏంటో తెలియకుండానే ఐదు సంవత్సరాలు అంత సమర్థవంతంగా పాలన చేశాడా? ఇంత ఇంత దారుణంగా మాట్లాడతారా?